సార్, ఇప్పుడు పుష్ప2 సినిమా వస్తుంది. బాగా క్రేజ్ ఉంది. టాలీవుడ్‌లోనే కాదు పాన్ ఇండియా స్థాయిలో దాని మీద మంచి క్రేజ్ ఉంది. ఇదే సందర్భంలో ఒక వార్త చాలా మంది ఫ్యాన్స్‌ని బాగా కలవరపెడుతుంది. ఎందుకంటే పుష్ప2 చూద్దామని alluarjunfansతో పాటు చాలా మంది ఫ్యాన్స్ ఈగర్‌గా వెయిట్ చేస్తారు. ఈ సందర్భంలో రీసెంట్‌గా వచ్చిన వార్త ఏంటంటే టికెట్ రేట్స్‌ని భారీగా పెంచడం జరిగింది. మల్టీప్లెక్స్‌లో దాదాపు 700 దాకా ఉంది. సింగిల్ స్క్రీన్‌లో రూ. 350 దాకా ఉంది. ఈ రేట్లు చూసిన తర్వాత కామన్ ఆడియన్స్ అసలు ఫీలింగ్స్ మారిపోయాయి. ఏంటి ఇప్పుడు ఈ సినిమా చూడాలా అనే పరిస్థితి ఒకటి ఉంది. లేదంటే అది కరెక్టే కదా, అంత పెద్ద సినిమా తీశారు, అంత ఖర్చు పెట్టి తీశారు కాబట్టి పెంచుకోవడానికి తప్పేంది అని ఇలా ప్రభుత్వాలు కూడా కొంచెం పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వటం మీద, అలాగే ఇది సామాన్యుడి మీద పడే భారం మీద మీ అభిప్రాయం తెలియజేయండి.
అంటే సినిమా అనేది ఒక రేటు ఫిక్స్డ్ రేట్‌గా గతంలో ఉండేది. ఏదైతే మనకి 'బాహుబలి', 'త్రిబుల్ ఆర్' ఇలాంటి పెద్ద సినిమాలొచ్చాయో, అంటే మన మూవీస్ నేషనల్ జాతీయ స్థాయిలో ఆడాలి అని అనుకున్నప్పుడు, వాటిని తీసే క్వాలిటీ కావచ్చు, లేకపోతే దానికి పెట్టిన ఖర్చు కావచ్చు, దాన్ని రికవరీ చేయడం కోసం రేట్లు పెంచుతారు. ఇది గవర్నమెంట్ ఇచ్చిన ఒక పాలిసీ. ఆ పాలిసీ వీళ్ళ మూవీకి సంబంధించిన ఏవైతే మనకి 1000 కోట్లు, 2000 కోట్లు కలెక్షన్ ఉందో, ఆ కలెక్షన్‌ని తీసుకోవడం కోసం చేస్తున్నారనేది ఒక ప్రచారం. రేట్లు పెంచుకోవడానికి ఇచ్చిన అవకాశం ఏంటి? పెద్ద సినిమా తీసినప్పుడు ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి, ఆ ఖర్చుని కొంత తీసుకోవచ్చు క్వాలిటీగా బెస్ట్‌గా ఇచ్చినప్పుడు. మన సినిమా కూడా నేషనల్ వైస్‌గా ఆడుతది కాబట్టి ఇచ్చుకోవచ్చు అనేది ఒక లాజిక్. ఆ గవర్నమెంట్ ఇచ్చిన పాలసీ. కానీ 350, 700 అంటే సామాన్యులు చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే 'బాహుబలి 2కి' అప్పుడు ఎంత
చాలా తక్కువ ఉంది. 150 పైన మాక్సిమం అంటే రూ.
ఆ!
150.
150 నుంచి స్టార్టింగు మన 250, 300కే చాలా ఇబ్బంది పడ్డారు. లాస్ట్ 150 తీసుకున్నారా? ఓకే. అయితే స్టార్టింగ్ 3 డేస్ 250 అంత తీసుకున్నారు. ఇప్పుడు 700, 350 అంటే చాలా ఎక్కువ. అంటే వాళ్ళ కలెక్షన్‌ని రాబట్టడం కోసం ఓపెనింగ్స్‌లో ఎక్కువ చేయడం అనేది ఇది కూడా ఒక రకంగా మన ఫ్యాన్స్‌ని ఇబ్బంది పెట్టడం, లేకపోతే ఫైనాన్షియల్‌గా ఇబ్బంది పడినట్టే కదా! ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక alluarjun గారి ఫ్యానో లేకపోతే pavankalyanfans ఫ్యానో ఉంటారు. వాళ్ళ కుటుంబంలో రూ. 700 అంటే రూ. 700 పెట్టి సినిమా చూసారంటే ఆ కుటుంబానికి కొంత ఆర్థిక భారమే కదా! అది 150, 200 అంటే పెద్ద ఆర్థిక భారం కాదు. రూ. 700 అంటే ఒక ఆర్థిక భారం లాంటిది. కాబట్టి రేట్లని కూడా ఒక ప్రభుత్వాలు కావచ్చు, లేకపోతే థియేటర్ యాజమాన్యాలు కావచ్చు, మెయిన్ థియేటర్ యాజమాన్యం. సినిమా ఒకసారే కలెక్షన్ తీసేసుకోవాలి, ఓపెనింగ్స్‌లోనే మనం లాగేయాలి అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో రాంగ్ కాన్సెప్ట్. సినిమా బాగుంటే 2 నెలలైనా ఆడుతుంది, 3 నెలలైనా ఆడుతుంది. మనం 10 డేస్‌లోనే 1000 కోట్లు వచ్చాయి. సినిమా రేట్లకు కారణం ఏంటంటే ఓపెనింగ్స్ ఎక్కువ షార్ట్ పీరియడ్‌లో రావాలి అమౌంట్ అని. తర్వాత సినిమా ఆడినా ఆడకపోయినా మన మూవీ వచ్చేస్తుంది కాబట్టి.
ఎంత గొప్ప విషయం అది.
సో ఎక్కువ రేట్స్ పెడతారు. సో 1 వీక్లో 1000 కోట్లు, 10 డేస్లో 1000 కోట్లు టార్గెట్. అది తప్పండి. 1 మంత్లో 1000 కోట్లు, 2 మంత్స్లో 1000 కోట్లు, అప్పుడు మీకు సినిమా రేట్.
ఓకే. ఇప్పుడు పర్మిషన్ ఇచ్చిన ప్రభుత్వాలు దీన్ని ఎలా కంట్రోల్ చేస్తే బావుంటదనుకుంటున్నారు? జస్ట్ మీ తరపున సలహా ఏమైనా చెప్పాలనుకుంటే మీరేం సలహా ఇస్తారు?
అంటే మరీ ఎవరైతే అభిమానులు కావచ్చు, సినిమా చూసే ప్రేక్షకులు కావచ్చు, వీళ్ళు తట్టుకోలేని స్థాయిలో రేటు ఉండకూడదు. ఆ సినిమాకి బడ్జెట్ పెరిగినప్పుడు ఆ బడ్జెట్ తగ్గట్టుగా ప్రజల ఆర్థిక విధానం, ప్రజలకున్న ఆర్థిక పరిస్థితులు, స్థితిగతులు గమనించి వాటికి తగ్గట్టుగా ఒక రేట్ మ్యాచ్ చేయాలి. అంతేగాని ప్రజలు ఆడియన్స్ తట్టుకోలేని స్థితిలో లేకపోతే ఒకప్పుడు మీరు 700 అంటే ఒక 10 మంది ఐదుగురు ఫ్రెండ్స్ వెళ్ళే స్థాయి ఉండదు, ఒకరిద్దరే వెళ్తారు. సో దానివల్ల అది కూడా మళ్ళీ సినిమాకి కూడా నష్టమయ్యే అవకాశం ఉంది. సో ప్రభుత్వాలు కూడా కొంత మానిటర్ చేయాలి. అంటే అన్లిమిటెడ్ పెట్టుకోవాలి అనేది రాంగ్. ఎంతైనా మేము హై బడ్జెట్ సినిమా తీసాం కాబట్టి ఎంతైనా పెట్టుకుంటాం అనేది కూడా అది కరెక్ట్ కాదు. దీని ప్రభుత్వం కొంత వాళ్ళకి కొంత లిమిట్ ఎంతవరకు పెట్టండి, ఈ బార్డర్ దాటద్దు అని కొంత షరతులు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది.
Thank you sir. Thank you so much.